ఒక అడవిలో సింహం తన పిల్లకి జన్మ ఇస్తూ చనిపోయింది. అదే సమయానికి ఓ గొర్రెల మంద ఆ దారిన పోతుంది. ఆ సింహం పిల్ల తల్లిలేక ఒంటరిగా ఉండిపోయింది. ఆ పిల్లని గొర్రెలు చూడగానే దయచూపి తమ మందలోకి తీసుకున్నాయి. చిన్నపిల్ల కావడంతో అది కూడా గొర్రెలను తన కుటుంబంగా భావించింది. పెద్దవుతూ పెద్దవుతూ ఆ సింహం పిల్ల కూడా పూర్తిగా గొర్రెలాగా మారిపోయింది. గొర్రెలా పచ్చిగడ్డి తినడం, గొర్రెలాగా అరవడం, భయపడడం అన్నీ నేర్చేసుకుంది. అసలు తాను సింహమనే విషయమే మర్చిపోయింది. సింహం అంటే ఎలా ఉంటుందో దానికి ఊహ కూడా లేదు. చుట్టూ అంతా గొర్రెలే కాబట్టి తాను గొర్రె అనుకుంది. సంవత్సరాలు గడిచాయి. ఆ సింహం పిల్ల పెద్ద సింహంగా మారింది. గొర్రెలు దానికి అలవాటైపోయాయి. అది కూడా తన గొర్రెల కుటుంబంతో సంతోషంగా ఉండేది. ఒకరోజు నిజమైన అడవి సింహం ఆ మందపై దాడి చేసింది. అన్ని గొర్రెలు పరిగెత్తాయి. ఆ సింహం తన కంట్లో ఒక సింహాన్ని గొర్రెల మధ్య చూసి షాక్ అయింది. ఇదేమిటి, సింహమై గొర్రెల మధ్య గడ్డి తింటున్నదేంటి అని ఆశ్చర్యపోయింది. వెంటనే ఆ సింహాన్ని పట్టుకోవాలని అనుకుంది. గొర్రెలు పరుగు పెట్టగా ఆ సింహం కూడా వాటి వెంట భయంతో పారిపోయింది. నిజమైన సింహం తీరని పట్టుదలతో ఆ చిన్న సింహాన్ని పట్టుకుంది. ఏంటి నువ్వో నా నుండి పారిపోతున్నావా? నీవు సింహమే కదా అని అడిగింది. కాని ఆ యువసింహం ఏడుస్తూ వణికిపోతూ ఇలా అంటుంది, నన్ను వదిలేయండి. నేను ఒక అణిచివేసిన గొర్రెను. దయచేసి నన్ను వదిలేయండి. నేను మీలా కాదు. నన్ను తినకండి. దాన్ని చూసి నిజమైన సింహం నవ్వింది. అయ్యో దేవుడా, ఎంత ఘోరమైన పరిస్థితి ఇది అనుకుంది. వెంటనే దాన్ని లాగుతూ దగ్గరలో ఉన్న నీటి చెరువు వద్దకి తీసుకెళ్ళింది. చూడు, నీ ముఖం నీళ్ళల్లో చూడు, నా ముఖంతో పోల్చు. నువ్వు గొర్రెవేనా లేక నువ్వు సింహమా అని అంది. ఆ యువసింహం తొలిసారి తన ప్రతిబింబాన్ని నీటిలో చూసింది. షాక్ అయింది. తాను గొర్రెలా కనిపించట్లేదు, నిజంగా సింహంలానే కనిపిస్తుంది. కళ్ళల్లో నీళ్లతో చూస్తూ ఒక్కసారి గుండెల్లో ఏదో శక్తి వచ్చినట్టు అనిపించింది. అలా ఒక్క గొంతెత్తి అరవగానే అడవి మొత్తం వణికింది. గొర్రెలన్నీ పారిపోయాయి. ఆ రోజు ఆ యువసింహం తాను ఎవరన్నది తెలుసుకుంది. ఇది కేవలం కథ కాదు, ఇది నువ్వు తెలుసుకోవాల్సిన నిజం. నీవు ఎవరో తెలుసుకో. నీ చుట్టూ ఉన్న గొర్రెల్లాగే నువ్వు ఉండకు. నువ్వు ఎంత శక్తివంతుడుగో నీకు తెలుసా? కానీ నీవు నీ పరిసరాల ప్రభావంతో కొందరు నీ శక్తిని చిన్నచూపు చూసేవాళ్ల వలన నువ్వు ఒక గొర్రెలా మారిపోయావు. నీవు కూడా ఒక సింహమే. నీ శక్తిని, నీ బలం నీకు తెలియదు. నీ జీవితంలో నీ అసలైన ప్రతిబింబం మీకింకా కనిపించలేదు.
నీవు మీలోని నిజమైన శక్తిని తెలుసుకున్న రోజు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. వివేకానందుడు చిన్నతనంలో బలహీనంగా ఎదిగాడు. కానీ ఒకరోజు తన గురు రామకృష్ణ పరమహంస నీవొక సింహానివి అన్నప్పుడు ఆ మాటలే అతనిలోని విశ్వాసాన్ని నింపాయి. అలాగే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు చిన్న ఊళ్ళో పుట్టినా కలలు తీయడం ఆపలేదు. వాళ్ళు గొర్రెలా బ్రతకలేదు, సింహంలా గర్జించారు. నీ చుట్టూ నీ మీద నమ్మకం లేని గొర్రెలుంటారు. కానీ నువ్వు వాళ్ళలా అవ్వొద్దు. నీ నిజరూపం గుర్తుపెట్టుకో. ఎప్పటికీ గొర్రెగా బ్రతకకు. నీలోని సింహాన్ని గర్జించేలా చేయి. ఎందుకంటే మీ అరుపుతో ఒక యుగం మారిపోవచ్చు. ఇది ఒక పెద్ద గర్జన కాదు, మీలో ఉన్న నిజమైన శక్తికి ఒక చిన్న గుర్తు. ఇప్పటి నుండి నువ్వు ఎవరో గుర్తుపెట్టుకో. నువ్వు గొర్రెవి కాదు, నువ్వొక సింహానివి. ఈ కథ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని ఇలాంటి motivational stories కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నట్లు మీ జీవితంలో కూడా ఇలానే ఉండేవారా? కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.